హాయ్ సార్, నమస్తే, బాగున్నారా?
సార్ బాగున్నా సార్.
ఇది మాది ఎర్రచందనం చెట్లు సార్. ఇవి Sai properties and projects limited company ఇది.
ఉమ్,
ఇది ఎర్రచందనంలో ఏకైక అగ్రగామి సంస్థ ఇది. దీనిలో మేము ఒక్కొక్క చెట్టు నుండి రెండు వందల యాభై కేజీల నుండి ఐదు వందల కేజీలు వస్తుంది ఈ చెట్టు. చూస్తున్నారు కదా ఇది ఎంత లా ఉందో, చాలా లా ఉంది కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
చూడు ఎంత ఎన్ని ఎన్ని అడుగులు పెరుగుతుందో, దగ్గర దగ్గర ఇరవై ఐదు నుండి ముప్పై అడుగులు హైట్ పెరుగుతుంది ఇది.
ఉమ్,
ఈ హైట్లో చూడండి, ఈ ఈ చెట్టు చూస్తూ ఉంటే మీకు ఇది దగ్గర దగ్గర ఇది మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల చెట్టు ఇది.
ఉమ్,
ఈ చెట్టు ఇంత లావు వచ్చిందంటే అదే ఆషామాషి కదా.
ఉమ్,
ఇది మేము ఇది ఉంది కదా, ఇది డ్రిప్ సిస్టమ్ అనమాట.
ఉమ్,
బోరు ఇదిగో సోలార్ ప్యానల్స్ అవన్నీ పెట్టేసి డ్రిప్ సిస్టమ్ ద్వారా ఇది వాటర్ అందిస్తాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ కింద పెయింటింగ్ వేసినాం కదా, ఆ పెయింటింగ్ ఏదంటే చెదులు అవన్నీ పట్టకుండా వేస్తాం అనమాట.
ఉమ్. చె- చెదలు బదులు పట్టకుండా, చెదలు పడకుండా అదే.
ఈ ఆకులు ఇది ఎండాకాలం కదా, ఎండాకాలం అయ్యేసరికి ఎందుకు రాలిపోయినాయి.
ఆ, ఆ. ఆ, ఆకు రాలిపోయినాయి.
అదే చల్లకాలం అయితే చాలా చల్లగా ఉంటుంది.
పచ్చగా పచ్చగా చల్లగా ఉన్నది. ఉమ్,
ఇప్పటికి మేము మూడు వేల మూడు వందల ఎకరాలు అమ్మినాము.
ఉమ్,
పదివేల ఎకరాలు ప్లానింగ్ ఉంది.
ఉమ్,
ఏమి ఓ ఇక్కడ పావు ఎకరా, అర్ధ ఎకరా, ఎకరా, ఒక మనిషికి ఐదు ఎకరాలు ఇస్తాం ఎవరికైనా సరే.
ఉమ్, ఉమ్,
మన దగ్గర పదివేల మంది ఇప్పుడు ఉండరు.
ఉమ్,
మూడు వేల ఎకరాలు కంప్లీట్ అయిపోయింది. పావు ఎకరాకు వచ్చేసి ఒక్కొక్క పావు ఎకరాలో వంద చెట్లు నాటుతాం.
ఉమ్, ఉమ్,
నాటి ఒక్కొక్క చెట్టు మధ్యన గ్యాప్ వచ్చేసి పది పది అడుగులు ఉంటుంది.
ఉమ్,
ఏ ఎక్కడ చూసినా సరే పది అడుగుల గ్యాప్లో ఉంటుంది ఈ డ్రిప్ సిస్టంలో.
ఉమ్, ఉమ్.
అది పది అడుగుల గ్యాప్లో చెట్టు బాగా పెరగడానికి కూడా బాగా గ్రోత్ వస్తుంది.
ఆస్కారం.
ఇది మెయిన్ బాగా ఇప్పుడు చూడండి బాగా లావ్ అయిపోయింది కదా.
ఉమ్,
సో దీని ఏర్లు కూడా లోపలికి పోయినాయి.
ఉమ్,
ఇది రూటింగ్ టెక్నాలజీలో ఇది డెవలప్ చేస్తున్నాం. Red sandal red red sandal rooting sandal develop చేసినప్పుడు బాగా ఇంత లావు వచ్చిందనుకో, మినిమం అంటే ఒక రెండు వందల యాభై కేజీలు వస్తుంది మినిమం లీస్ట్లో.
ఉమ్.
దానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది?
పది సంవత్సరాల టైం ఇది.
పది సంవత్సరాలు.
ఈ పది సంవత్సరాల టైంలో బాగా డెవలప్ అయిపోతాయి, ఇంకా ఇంతలా వస్తుంది అనమాట. ఈ వచ్చిన దాంట్లో ఇప్పుడు ఈ వంద చెట్లు నాటినాం కదా పావు ఎకరాకి, ఎకరాకి నాలుగు వందల చెట్లు నాటుతాం.
ఉమ్.
నాలుగు వందల చెట్లు నాటి పెంచి పోషించడం మొత్తం కంపెనీ బాధ్యత తీసుకొని వచ్చిన దాంట్లో సిక్స్టీ ఫార్టీ రేషియో,
సిక్స్టీ వచ్చేసి మనకు, కంపెనీ వాళ్ళకు ఫార్టీ.
సిక్స్టీ వచ్చేసి కస్టమర్కి, ఫార్టీ వచ్చేసి కంపెనీ తీసుకుంటుంది.
కంపెనీ వాళ్ళకు
సో ఇది డెవలప్మెంట్ కంపెనీ బాధ్యత తీసుకొని ఇవన్నీ డెవలప్ చేస్తుంది కాబట్టి ఫార్టీ పర్సెంట్. మీది ల్యాండ్ ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసి ఈ ల్యాండ్ తీసుకున్నారు కాబట్టి మీకు సిక్స్టీ పర్సెంట్ ఇస్తాము.
ఒక చెట్టు ఎంత ఎన్ని టెన్ ఇయర్స్ సార్? టెన్ ఇయర్స్కు
టెన్ ఇయర్స్కు రెండు వందల యాభై కేజీల నుండి ఐదు వందల కేజీలు వస్తుంది.
కేజీలు.
ఐదు వందల కేజీ.
కానీ రెండు వందల యాభై కేజీలే తీసుకో, వంద.
ఇది వుడెన్ కొడతారా, ఆయిల్ కంటెంట్ కొడతారా?
ఇది రూట్ రూట్స్ అదే ఏర్లు వచ్చేసి ఆయిల్ వాడతాం.
ఆయిల్.
ఈ కట్ ఈ పైన ఇది చెట్టు ఉంది కదా, ఈ చెట్టును వచ్చేసి బెరడు, దీన్ని వచ్చేసి ఆయుర్వేదిక్ హెర్బల్ బ్యూటీషియన్స్ వాటికి వాడతాం.
బెరడు.
ఆకులు వచ్చేసి ఫేషియల్ జెల్కు వాడతాం అనమాట.
ఆకులు కూడా
లోపల ఎరుపు ఉంది కదా వయాగ్రా టాబ్లెట్స్, ఈ టాబ్లెట్స్కు మెయిన్
కూలింగ్.
హెర్బల్కు, బ్యూటీషియన్స్కి ప్లస్ మెడికల్ ప్రాపర్టీస్ ఇవి దీనికోసమే దీన్ని వాడతాం అనమాట.
దీనిపైన ఇది కండ ఇది అంటారు కదా, ఇదేంటి కొడతారు?
లోపల తెల్ తెలుపు తెలుపు పౌడర్కి వాడతారు.
తెలుపు. ఉమ్. లోపల చావా ఆయిల్ కంటెంట్.
సో చావ వచ్చేసి మెడికల్ టాబ్లెట్స్ ఇట్లాంటి వాటికి వాడతారు అనమాట.
వయాగ్రా టాబ్లెట్సా?
Viagra tablet.
Okay.
దీనికి సెక్యూరిటీ ఎట్లా?
సెక్యూరిటీ వచ్చేసి మనకు ఐదు అంచెల సెక్యూరిటీ ఇస్తాం.
ఉమ్,
ఒక్కో ఇప్పుడు ఒక్కొక్క వెంచర్కి చుట్టూ ఫెన్సింగ్ ఉంటుంది.
ఉమ్,
సోలార్ ఫెన్సింగ్ ఇదంతా వేస్తారు.
ఉమ్,
సోలార్ ఫెన్సింగ్ వేసిన తర్వాత మళ్ళీ ముగ్గురు మూడు ఫ్యామిలీస్ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
డే అండ్ నైట్ కాపలా ఉంటారు.
అంటే కెమెరాలు ఉన్నాయండి ఇక్కడ?
సీసీ కెమెరాలు ఉంటాయి.
ఉమ్,
సీసీ కెమెరాలు ఫ్రంట్లోనే మనం ఎంటర్ కాగానే ఎంట్రీలోనే కెమెరాలు ఉంటాయి.
ఓకే.
ఉమ్.
అట్ the same time మళ్ళీ army, retired army peoples with licence gun ఉంటుంది.
వాళ్ళు ఎప్- ఎప్పుడు
ఎప్పటికి వస్తారు వాళ్ళు?
వాళ్ళు ఆఫ్టర్ ఎయిట్ ఇయర్స్ తర్వాత అది ఇన్సూరెన్స్ ఇవన్నీ చేసిన తర్వాత వాళ్ళని పెడతారు. అట్ the same టైం మళ్ళీ కుక్కలు కూడా ఉంటాయి.
అంటే ఇన్సూరెన్స్ మీరు కడతారా, మేము కట్టాలా?
ఇన్సూరెన్స్ వచ్చేసి ఫిఫ్టీ ఫిఫ్టీ, అది మీ పేరు మీదనే ఇన్సూరెన్స్ చేపిస్తాం. ఎందుకంటే ల్యాండ్ మీ పేరు మీద ఉంటుంది కాబట్టి, మొక్కలు కూడా మీ పేరు మీదనే ఉంటాయి కాబట్టి రిజిస్ట్రేషన్ కూడా ఇన్సూరెన్స్ కూడా మీ పేరు మీదనే చేపిస్తాం.
ఎన్ని సంవత్సరాలు చేస్తారు insurance?
ఓ two to three years అంతే, ఎక్కువ చేపియము.
ఓకే.
ఎందుకంటే మనకు మెడికల్ ప్రాపర్టీస్ ఈ చెట్టు ద్వారా వచ్చేది ఎయిట్ ఇయర్స్ తర్వాత వస్తుంది అనమాట. ఎయిట్ ఇయర్స్ తర్వాత వచ్చినప్పుడు మనం ఎయిట్ ఇయర్స్ తర్వాతనే ఇది ఇన్సూరెన్స్ చేపిస్తాం.
ఈ ఏజ్ ఎయిట్ ఇయర్స్ తర్వాత వస్తుంది చెట్టుకు.
ఇది చెట్టుకు మెడికల్ ప్రాపర్టీస్ తయారయ్యేది అప్పుడు
ఓకే.
ఎయిట్ ఇయర్స్ తర్వాత.
అప్పుడు అందుకు మేము ఎయిట్ ఇయర్స్ తర్వాత చేపిస్తాం.
ఉమ్,
చేపించిన తర్వాత ఇప్పుడు ఇన్సూరెన్స్ చేపిస్తాము. ఏదన్నా సమ్ ఇన్సిడెంట్ జరిగింది, జరిగినప్పుడు ఏం చేస్తామంటే ఆల్రెడీ ఇన్సూరెన్స్ మీ పేరు మీద ఉంటుంది కాబట్టి మీకే వస్తుంది అమౌంట్.
అవునా? ఇన్సూరెన్స్ క్లైమ్ క్లైమ్ ఎంతనా?
ఆ క్లెయిమ్ క్లెయిమ్ చేసుకునేటప్పుడు మీరు ఆ డబ్బులు కొంత కంపెనీకి ఏదైతే మనం అగ్రిమెంట్ చేసుకున్నామో అది కంపెనీకి ఇవ్వాల్సి
ఉమ్.
ఇప్పుడు ఈ చెట్టు చిన్నగా ఉంది, ఆ చెట్టు చిన్నగా ఉంది, చెట్టు పెద్దగా ఉంది, ఎందుకు కారణం అట్లా?
ఉంటుంది. అంటే ఒక్కో చెట్టు గ్రోత్ను ఒక చెట్టు అట్లా వస్తుంటుంది అనమాట.
ఆహా.
ఎందుకంటే అన్నిటికీ ఈక్వల్గా వాటర్ పెడతారు, అన్నీ ఈక్వల్గా ఏదైనా ఫర్టిలైజర్
అవును. అంటే అంటే ఏమన్నా దున్నేటప్పుడు అట్లా అది చనిపోయిన తర్వాత ఇది ప్లాంటేషన్ అట్లా జరిగింటది అంటారా?
మేబీ ఇప్పుడు ట్రాక్టర్ ఆ చెట్టు ఉంది, అది దున్నేటప్పుడు చనిపోయి ఉంటుంది.
అవును, అది చిన్నగా ఉంది.
సమ్ ఏదైనా పురుగులు అట్లాంటివి ఉన్నప్పుడు చనిపోయి ఉంటుంది. అది వెంటనే మళ్ళీ రీప్లాంటేషన్ చేసి ఉంటారు.
మళ్ళీ ఇంకో మొక్క నాటి తీసేసి తీసేసి మొక్క నాటి
ఇంకొక మాట మొక్క నాటేస్తాం.
నెక్స్ట్ కటింగ్ లో ఇది వస్తుంది అంటారు.
నెక్స్ట్ కటింగ్లో పది సంవత్సరాల తర్వాత పదకొండు సంవత్సరం పన్నెండు సంవత్సరం అది కటింగ్ వస్తుంది.
అవును, అది చేసిన తర్వాత ఇది కటింగ్ వస్తుంది.
ఇది వస్తుంది. దీనికి దానికి ఒక రెండు మూడు సంవత్సరాలు తేడా
సో దీనివల్ల ఏం నష్టమేం లేదంటారు.
మీకు వంద చెట్లు నాటితే వంద చెట్లు నీకు లాభమే. ఒక్క చెట్టు కూడా ఒక ఒక పిన్నీసు కూడా మీకు నష్టం అనేది ఉండదు.
నష్టం లేదు.
ఏ టు జెడ్ ఈ మొక్క కంప్లీట్ అయిపోయేంత వరకు ఏ టు జెడ్ నీకు యూజ్ అనమాట. సో ఇది ఇది ఈ చెట్టు ఉంది కదా, ఇప్పుడు ఈ చెట్టు ఉంది, ఈ చెట్టు కనీసం అంటే ఇంకొక నాలుగైదు సంవత్సరాలకి ఇది వచ్చేస్తుంది.
సో దీన్ని పది సంవత్సరాల తర్వాత తీసేస్తాం. తీసేసిన తర్వాత ఇది ఉంది, ఈ టైం ఉంది, ఇక్కడ ఆడ మొక్క ఉంది కదా, ఆ మొక్క ఇంత ఒక జానడు వదిలిపెట్టేసి కట్ చేస్తాం అనమాట. కట్ చేసినప్పుడు మళ్ళీ దాని మీద ఒక మొక్కను పెంచుతాం.
అంటే మాకు ఎటువంటి నష్టం లేకోకుండా, ఇది
నష్టం అనేది ఉండదే ఉండదు.
ఉండకోకుండా.
ఈ ఫారెస్ట్ అథారిటీ ఎప్పుడు నుంచి వస్తా సార్?
ఆఫ్టర్ ఎయిట్ ఇయర్స్ తర్వాత ఎప్పుడైతే కటింగ్కి వస్తుందో కటింగ్ టైంలో మనము రెవెన్యూ డిపార్ట్మెంట్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తీసుకొని వచ్చేసి వాళ్ళతో ఏ చెట్టు ఏ చెట్టు కట్ చేయొచ్చో వాళ్ళతో నెంబరింగ్ చేపించి జియో ట్యాగింగ్ చేపిస్తాం కూడా వీటికి.
అప్పుడు సెక్యూరిటీ సెక్యూరిటీ
అంటే ఎప్పుడు ఎప్పుడు చేస్తారు geo tagging?
after Eight years తర్వాత. ముందు అయితే చేపించాము, ఎందుకంటే మనకు మెడికల్ ప్రాపర్టీస్ తయారా తయారయ్యేది ఎయిట్ ఇయర్స్ తర్వాత తయారవుతుంది.
ఈ మొక్కలు దా- నాటే ముందే పర్మిషన్ తీసుకుంటారా లేదా మా అగ్రికల్చర్ ఊరికి నాటేస్తారా?
మామూలు ఆల్రెడీ నాటేటప్పుడు గవర్నమెంట్కు ఇంటిమేషన్ ఇస్తాం, ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్కు ఇంటిమేషన్ ఇస్తాం, సో సో సర్వే నెంబర్లో వీటికి ఇస్తామని అని చెప్పేసి ఇస్తాం.
ఇంటిమేషన్ పర్మిషన్తో సరే నెంబర్.
సో ఈ ఈ పలానా ఎకరా ఈ land already red sandal plantation సాగులో ఉందని చెప్పేసి ఇంటిమేషన్ వెళ్తుంది. సో తర్వాత మనం కటింగ్ చేసుకునేటప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్తో పర్మిషన్ తీసుకొని ఆ తర్వాత పలానా టైంలో పలానా డేటుకు పలానా టైం త్రీ టు ఫోర్ టైంలో మనం ఈ వెంచర్ నుండి బయటికి పోవాలి అని అంటే ఆ టైంలో ఈ ఈ ప్లేస్కు ఆ ప్లేస్కి వెళ్ళడానికి పర్మిషన్ తీసుకుంటాం అన్నమాట. గవర్నమెంట్ దగ్గర తీసుకొని మనం అప్పుడు ఎక్కడికి పంపించాలో అక్కడికి పంపిస్తాం.
టెన్ ఇయర్స్ తర్వాత కటింగ్ అప్పుడు యాక్షన్ ప్లాన్ ఎట్లా ఉంటుంది?
యాక్షన్ ప్లాన్ ఎట్లుంటుందంటే ఇప్పుడు ఒక సొసైటీ ఫామ్ చేస్తాం. సొసైటీ ఫామ్ చేసిన తర్వాత అందులో ఆరు మంది రైతులు ఉంటారు, మీరే మీలాంటి వాళ్ళ అందరు రైతులు ఉంటారు. రైతుల సమక్షంలో అట్ the same time నలుగురు కంపెనీ వాళ్ళు ఉంటారు. వాళ్ళు మీరు ఆరు మంది కలిపి అక్కడ కటింగ్ చేసేటప్పుడు పర్యవేక్షణలో అట్ the same time రైతులు కూడా వచ్చిన వాళ్ళ సమక్షంలో కటింగ్ ఉంటుంది.
అవునవును.
సో అక్కడ ఏ ప్రతి ఒక్కటి ట్రాన్స్పరెంట్ ఉంటుంది. నువ్వు నే నువ్వు లేవని నేను లేవనేది ఉండదు. A to Z పా పేపర్ వర్క్ ఉంటుంది, పేపర్ వర్క్ కంప్లీట్ అవుతుంది,
ముందే ఇంటిమేషన్ వెళ్తుంది అన్నిటికీ, ప్రతిదీ ఇంటిమేషన్ వెళ్తుంది కస్టమర్.
ఎవ్రీథింగ్ ఇంటిమేషన్ వెళ్తుంది సార్. నేను ఇప్పుడు మీరున్నారు, మీరు సపోజ్ మీరు ఎక్కడో ఉన్నారు, కానీ మీకు మీ వాట్సాప్ కానీ ఏదైనా సమ్ మీరు ఏదైనా మొబైల్ నెంబర్ కానీ ఇచ్చేసి అంటే మీకు కంపల్సరీ మీకు ఇంటిమేషన్ వెళ్ళిపోద్ది.
మన లోకల్ లేకుండా నాన్ లోకల్ నాన్ లోకల్ నో ప్రాబ్లం పరంగా.
సో ఈ టైంలో ఈ ఇది కటింగ్ అవుతుంది, ఈ టైంలో ఈ టైంలో
ఎగ్జిక్యూటివ్ వస్తాడు, వెళ్ళి కలెక్ట్ చేసుకున్నాడు, డేటా కలెక్ట్ చేసుకుని సంతకం తీసుకుని అంతే.
తీసుకొని వచ్చేస్తాం అన్నమాట, కంపల్సరీ ఉంటుంది.
వాళ్ళు కానీ వాళ్ళ నామినీతో కానీ తీసుకుంటారు ఖచ్చితంగా.
ఒకవేళ మాకు తెలిసిన వాళ్ళు కస్టమర్స్ ఎక్కడన్నా కొనేవాళ్ళు ఉంటే
కటింగ్ పర్మిషన్ వీళ్ళు ఇవ్వాలా.
ఓకే,
మాకు జిఎస్టీతో లైసెన్స్ ఉంది, మేమే సవాల్ పాడుకోవాలనుకున్నాం అనుకో, మీ రేటు కన్నా మేము ఎక్కువ పాడాలనుకున్నారు, మాకు ఇస్తారా ఎవరా
మీ అది licence with trade mark with
ఈ tender yes sir.
trade మార్క్తో?
అన్ని జిఎస్టి అన్ని పర్మిషన్స్తో ఉంటే సెంట్రల్ గవర్నమెంట్తో అప్పుడు మీకు పార్ పాటుకోవడానికి మీకు పర్మిషన్ ఉంటుంది. కానీ నార్మల్గా వచ్చేసి ఏదో నాకు షెడ్ ఉంది నేను చేసుకుంటా అంటే కాదండి.
ఓకే,
సెంట్రల్ గవర్నమెంట్ అన్ని పర్మిషన్స్ ఉన్నదైతే మీకు ఎవరైనా ఎలిజిబుల్.
అథారిటీ ఉంటే ఎవరైనా పడచ్చు. ఓకే,
లేదు నాకు ఏదో నార్మల్గా ఉన్నదంటే not possible. ఒకవేళ ఏదన్నా పట్టుకున్నా కూడా ఏదన్నా అయితే కూడా అది నీకే రెస్పాన్సిబుల్, మాకు సంబంధం లే.
ఓకే.
సో మేము మేము కూడా ఇవ్వం.
నేను పాడగానుకున్నా ఇక్కడ వరకే అంతే.
సో ఏదైతే లైసెన్స్ ఉన్న వాళ్ళకు వాళ్ళకి మేము ముందు ఫార్వర్డ్ అవుతాం, లేకపోతే ఫార్వర్డ్ అవ్వం. It is not possible
ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఎంత రేట్ ఉంది టన్నేజ్?
sir. ఇప్పుడు వచ్చేసి ఎనిమిది లక్షల ముప్పై వేలు ఉంది యాక్చువల్ కాస్ట్ ఒక పావెకరా.
కాబట్టి
కానీ మేము ఆ ఆఫర్ ప్రైస్గా కొంత డిస్కౌంట్ చేసేసి ఏడున్నర లక్ష ఏడున్నర లక్షకి ఇస్తాం. ఒక పావు ఎకరాకి వంద చెట్లు నాటుతాం. నాటి పెంచడం అనేది బాధ్యత తీసుకొని ఒక్కొక్క పావు ఎకరాలో ఒక నలభై చెట్లు తీసుకున్న రెండు వందల యాభై కేజీల నుండి ఐదు వందల కేజీలు తీసుకుంటే నలభై చెట్లు ఇంటూ రెండు వందల యాభై కేజీలు తీసుకుంటే పది టన్నులు దిగుబడి వస్తుంది. ఈ పది టన్నుల్లో ఒక్కొక్క టన్ను వాల్యూ వచ్చేసి ఏపీ గవర్నమెంట్ నిర్ణయించిన రేటు సి గ్రేడ్ ఇరవై ఒక్క లక్ష, బి గ్రేడ్ ముప్పై ఎనిమిది లక్షలు, ఏ గ్రేడ్ వచ్చేసి యాభై రెండు లక్షలు. కానీ అవన్నీ ఇవ్వము, ఓన్లీ సి గ్రేడ్ వాల్యూయే ఇస్తాం. ఎందుకంటే తక్కువ చెప్పి ఎక్కువ వేయడం మంచిది అని చెప్పేసి మేము తక్కువే ఇస్తాం. తక్కువ ఇరవై ఒక్క లక్ష ఇంటూ పది టన్నులు వేసుకుంటే రెండు కోట్ల పది లక్షలు వస్తుంది. దాంట్లో సిక్స్టీ ఫార్టీ రేషియో తీసేస్తే ఒక కోటి ఇరవై ఆరు లక్షల నికరం మీకు పావు ఎకరం మీద ఇస్తాం.
ఇంకోటి సార్, దేశంలో జనాభా పెరుగుతుంది, భూమి పెరగడం లేదు.
ఓకే ఓకే.
భూమి ల్యాండ్ పెరుగుతుందా తగ్గుతుందా?
భూమి వాల్యూ ఎప్పుడు ఇప్పుడు ఇప్పుడు మీరు ఉన్నారు, మీ వయసు ఎంతో ఒక నలభై ఐదు యాభై ఉంటుంది. మీరు అప్పుడు చిన్నప్పుడు ఎంత కొని ఉంటారు?
వెయ్యి రూపాయలు, ఐదు వందలు, లక్షల్లో.
వెయ్యి రూపాయలు. ఇప్పుడు ఎంత కొంటున్నారు? ఇప్పుడు లక్షల్లో కొంటున్నారు. అప్పుడు ఎకరాలలో కొనింటావు. ఇప్పుడు పావు ఎకరా, అర్ధ ఎకరా, ఎకరాలకు వచ్చినావు. ఎకరా కంటే ఎక్కువ కొనలేవు. ఒక్కొక్క ఎకరా వచ్చేసి ముప్పై లక్షలకు తక్కువ లేదు ఎక్కడ చూసినా.
గోల్డ్ పెరుగుతుంది, ఎర్రచందనం కూడా పెరుగుతుందా?
గోల్డ్ రేట్ గోల్డ్ గోల్డ్ రేటు పెరుగుతుంది కదా. ఇప్పుడు మంచి క్వశ్చన్ అడిగినావు నువ్వు. ఇప్పుడు గోల్డ్ నువ్వు కొనేటప్పుడు ఏం చేస్తావు? జిఎస్టీ అవన్నీ తరుగులు ఇవన్నీ కడతావు.
టాయిలెట్ ఉన్నాయా?
ఓకే, డెబ్బై వేలు ఉంది, డెబ్బై వేలలో జిఎస్టీ వేస్తాడు, సంథింగ్ వేస్తాడు, అన్నీ వేసి ఒక ఎనభై వేలు తొంభై వేలు వేస్తాడు.
టాయిలెట్స్ ఉన్నాయా ఈడ? టాయిలెట్ అటు
ఓకే, ఆఫ్టర్ ఒక సిక్స్ ఇయర్స్ తర్వాత మళ్ళీ నువ్వు అమ్మాలనుకున్నావు, అప్పుడు ఎంత? ఎనభై వేలు తొంభై వేలు వచ్చింది.
చేద్దాం బాత్రూమ్ కట్టుకోండి.
తరుగు తీసేస్తాడు థర్టీ పర్సెంట్. అప్పుడు నీకు వచ్చేది ఎంత?
Seventy percent.
Seventy percent వస్తుంది. అప్పుడు తగ్గిందా పెరిగిందా? పెరిగింది. ఏడ పెరిగింది? ఆడ రేటు పెరిగింది, కానీ నీకు వచ్చేది తక్కువ.
తక్కువ అమ్మేటప్పుడు.
నువ్వు అమ్మేటప్పుడు తక్కువ, వచ్చే కొనేటప్పుడు ఎక్కువ. సో మేము ఇప్పుడు ఏమి ఏం చేస్తున్నాం? నీకు తక్కువ ఇస్తున్నాం, ఎక్కువ డబ్బులు నీకు అప్పుడు టెన్ ఇయర్స్ తర్వాత నీకు డబ్బులు ఎక్కువ ఇస్తున్నా. అప్పుడు నేను నీకు ఇక్కడ భూమి వాల్యూ పెరుగుతుంది, చెట్ల ద్వారా నీకు వాల్యూ వస్తుంది.
ప్రోడక్ట్ కూడా పెరుగుతుంది.
సో రెండు ఆదాయాలు పెరుగుతుంది. నీకు భూమి మీద పెట్టిన వాల్యూ ఎప్పుడైనా నీకు పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, వంద సంవత్సరాల తర్వాతనైనా దీని వాల్యూ పెరుగుతుందే తప్ప తరిగేది ఉండదు.
ఇప్పుడు పొల్యూషన్ ఎక్కువ అవుతుంది సార్. చెట్లు నాటినారు, పొలాలు లేకు పొలాలు లేకుండా పొలాలు మేము అగ్రికల్చర్గా రైతుగా వరిమడే వేస్తున్నాము.
మేము అది వాతావరణానికి కూడా మేము ఒక మంచి చేస్తున్నాం. ఓకే
చెట్లు నాటడం వల్ల మనకు ఆక్సిజన్ పెరుగుతుంది, కానీ కొన్ని చెట్లు నరుకుతున్నారు.
ఓకే,
మళ్ళీ ఆక్సిజన్కు మనకు కావాలంటే ఏ విధంగా చేస్తారు?
ఇదిగో ఇలానే ఇలానే పెంచాలి.
ఇలా
కానీ మేము వాతావరణానికి కూడా ఒక రకంగా ప్రజలకు కూడా మేలు చేస్తున్నాం. ఇది ఆక్సిజన్ ఒకసారి ఒక ఈ చెట్లు ఈ ఈ వెంచర్లో వచ్చి చూసి తిరుగుతే గిన ఒక రెండు రోజులు ఉన్నా అంటే మంచి ఆక్సిజన్తో మంచి పొల్యూషన్ లేకుండా ప్యూర్ ఆక్సిజన్ తీసుకొని మీరు ఇంటికి వెళ్ళగలరు.
ఒక చిన్న విషయము మాకు చెప్పారు, ఇంతకుముందు ప్రకాశం విషయంలో వర్షాలు లేవనేవారు, వాటర్ లేవన్నారు.
చెప్పండి. ఓకే
కానీ ఎర్రచందనము ప్లాంట్లు చెట్లు ఎక్కువైనాయి, చల్లదనం ఎక్కువైంది, పొల్యూషన్ తక్కువైంది, వాటర్ బాగా ఫెసిలిటీ ఉన్నాయి, బోర్లు బాగా పడుతున్నాయి.
ఓకే
అది నిజమా అవుతుందా?
నిజమే, వాటర్ పడుతుంది మీ ప్యూర్. ఇక చూడండి, ఇక కొన్ని రోజులు మళ్ళీ వాటర్ వదులుతున్నాం, ఇదిగో వాటర్ కూడా వదులుతున్నాం కదా. సో వాటర్ వదులుతున్నాం మేము. నీ వాటర్ వస్తున్నాయంటే అంత ఈజీ ఏం కాదు కదా.
కాదు,
సో ఇక్కడ నీళ్ళు ఉన్నాయి, కానీ ఏమవుతుందంటే చాలా భూమి ఉంది. అట్ the same time ఈ చుట్టుప్రక్కల ఎక్కడ రిజర్వాయర్లు కానీ ఏవీ లేవు.
లేవు. ఓకే,
సో భూమి నుండే నీళ్లు తీయాలి. ఈ ప్లాంట్స్కి కానీ పొలాలకు కానీ పెట్టాలంటే రైతుల దగ్గర రైతుల దగ్గర ఇది లేదు కాబట్టి పాపం వాళ్ళు వేసుకోలేక ఇది ఇట్లా ఉంది అనమాట పరిస్థితి.
ఈ విధంగా అయితే ఆక్సిజన్ పరంగా అయితే బాగుంది. లేదు, బాగుంది, అయితే బాగుంది, హ్యాపీ.
మీకు ఎటు పరిస్థితి ఏం ప్రాబ్లం లేదండి.
లేదంటే మరో బెంగళూరు అవుతుంది, నంద్యాల కానీ కర్నూలు కానీ. బెంగళూరు పరిస్థితి ఎట్లా?
అంతేలే,
మొక్కలు లేకుండా.
బెంగళూరులో లేవు, నీళ్ళు లేవు,
కరెక్టే. సిటీలలో సిటీలలో
ఎందుకంటే ఇట్లా ఉద్యానవనాలు
నీళ్ళు లేవు.
మనం చెట్లు పెంచడానికి లేదు.
పెంచేది లేదు, అంత అపార్ట్మెంట్లు, ఫ్యాక్టరీలు, అపార్ట్మెంట్లు, ఏసీలు,
ఇలాంటి ఫారెస్ట్ ఏరియాలో చెట్లు పెట్టడం చాలా మంచిది,
ఇప్పుడు
కంప్యూటర్లు,
ఆక్సిజన్.
టౌన్లో పెరిగిన వాళ్ళకి టౌన్లో పెరిగిన వాళ్ళకి
అందరు కార్లు. ఈ ఉద్యానవనాల మీద ఎవరు దృష్టి పెడుతున్నారు?
లైఫ్ టైం కూడా తగ్గుతుంది. అదే ఇక్కడ మన విలేజ్లలో పెరిగిన వాళ్ళకి లైఫ్ టైం పెరుగుతుంది. ఎందుకంటే ప్యూర్ అంటే పొల్యూషన్ లేకుండా పరి పర్యావరణానికి దగ్గర ఉంటారు.
పర్యావరణానికి దగ్గర ఉంటారు, ప్రకృతికి దగ్గర ఉంటారు
సిటీ సిటీలో మేము చాలా టైర్డ్ అవుతుంటాం, పొల్యూషన్ ప్రాబ్లం.
అవును,
మేము two months three months two day కానీ త్రీ డే కానీ ఇక్కడ విజిట్ చేసడానికి ప్రశాంత వాతావరణానికి ఇక్కడ మాకు అకామిడేషన్ ఏమైనా ఉందా?
ఓకే. ఇక్కడ ప్రతి వెంచర్కి ఒక గెస్ట్ హౌస్ వస్తుంది.
ఓకే,
వచ్చి మీరు రావచ్చు. ఇక్కడ మీకు ఒక మెంబర్షిప్ కార్డు ఉంటుంది. మెంబర్షిప్ కార్డు తీసుకొని మీరు చెప్తే కన్నా మాకు ఎవరికైనా ఇంటిమేషన్ ఇస్తే కంపెనీ తరపున రిప్రజెంటేషన్ ఉంటారు. వాళ్ళు మీకు కంపెనీకి ఇంటిమేషన్ ఇచ్చేసి ఫలానా వ్యక్తి ఫలానా టైంలో వస్తున్నాడు, సో ఇతనికి అలౌ చేయని చెప్పేసి మేము రిప్రజెంట్ చేస్తాం. సో మీరు ఉండొచ్చు, one day two days three days అయినా ఉండొచ్చు With family.
ఫ్యామిలీతో, విత్ ఫ్యామిలీ.
So అక్కడ ఉండడానికి పర్మిషన్ ఉంటుంది, కానీ ఎక్స్ట్రా యాక్టివిటీస్ చేయడానికి ఉండదు. అట్ the same time మళ్ళీ ఫుడ్ మాత్రం మీరే చెప్పాలి. అక్కడ ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చెప్తే వాళ్ళు రెడీ చేస్తారు.
ఇంటిమేషన్.
దానికి మీరు అమౌంట్ పే చేసుకోవాలి. సో గెస్ట్ హౌస్ కానీ స్విమ్మింగ్ పూల్ కానీ దాని చుట్టుపక్కల పిల్లలు ఆడుకోవడానికి కానీ చిన్న చిన్న కానీ అవన్నీ ఉంటాయి.
దీనికి సంబంధించిన సాయి చే ఎవరు సార్ చైర్మన్?
చామకూరి సాయి శ్రీనివాస్ గారు దీనికి సిఎండి గారు. సో ఆయన చిన్న ఆలోచనే ఇంత పెద్ద వెంచర్స్కి.
మంచి సార్, వాని కాన్సెప్ట్ బాగా నచ్చింది.
Thank you.
కొత్తగా ఆక్సిజన్గా, పొల్యూషన్గా, రైతుగా, వాతావరణం పొల్యూషన్ అందరికీ బాగుంది.
వాతావరణానికి అందరికీ
కానీ ఇన్వెస్ట్మెంట్లో డబల్ రేట్ పెరగడానికి కూడా కారణంగా కొత్త కాన్సెప్ట్
మీ పిల్లల భవిష్యత్తుకు మేము ఆర్థిక భరోసా ఇస్తామండి.
కొత్త కాన్సెప్ట్తో మొదలుపెట్టేందుకు సాయి శ్రీనివాస్ గారికి మా వంతుగా హ్యాక్సాప్ చెప్తున్నాం.
Thank you అండి, thank you.
హ్యాక్సాప్.
Company తరఫున thank you sir.
Non stop మాట్లాడు.
ఇప్పుడు.